ఇనాగరేట్ చేశాను శక్తి యాప్. ఎవరైనా సరే ఆడబిడ్డలు ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని కనీసం ఆ ఫోన్లో చేయగలిగిన ఆ శక్తి యాప్ ఆన్ చేసి మూడు సార్లు షేక్ చేసిన ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతుంది. ఎక్కడున్నారో జీపీఎస్ చూసుకుని ఆరు నిమిషాల నుంచి తొమ్మిది పది నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది. ఒకసారి కంప్లైంట్ చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఏమైనా జరిగినా మా పోలీసులు రెస్పాండ్ కాకపోయినా బాధ్యత తీసుకునే అధిక అవకాశం పోలీసుల పైన ఉంటుంది. ఎందుకంటే ఒకసారి టెక్నాలజీలో రిజిస్టర్ అయిన తర్వాత రేపు క్రైమ్ రిజిస్టర్ అయినప్పుడు మీ ఫెయిల్యూర్ కూడా రిజిస్టర్ అవుతుంది. జాగ్రత్తగా ఉండమని మా పోలీసులు కూడా చెప్తున్నా. ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం. చైతన్యం తీసుకురావడమే కాకుండా ఇటు పోలీసులు అప్రమత్తంగా లేకపోతే వాళ్ళపైన కూడా యాక్షన్ ఉంటుంది. నేను I'm very clear. అందుకే టెక్నాలజీ అంటే ఏదో మేము మా ఇష్ట ప్రకారం పెట్టేస్తాం. ఇంత మునుపు మనం చూసాం అధ్యక్ష, దిశ యాప్ అన్నారు, దిక్కుమాలిన యాప్గా తయారైంది. ఈరోజు నో క్వశ్చన్. ఏదైతే నేను చెప్పానో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే శక్తి యాప్. ఒక్కసారి మీరు టెస్ట్ చేసి చూడండి. ఎవడైనా ఆకతాయితనంతో బిహేవ్ చేయాలని మీరు చేసి చూడండి. ఆడబిడ్డలు శక్తి యాప్ ద్వారా అప్రోచ్ కండి. అప్రోచ్ అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అవేర్నెస్ రావడానికి ఎమ్మెల్యేస్ కూడా మాట్లాడండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా చట్టం ఉంటుంది, లేకపోతే అనేక చర్యలు ఉంటాయి. కానీ ప్రజల్లో చైతన్యం లేకపోతే మన చట్టాలన్నీ కూడా ఎవరూ ఉపయోగించుకోలేని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కూడా టెక్నాలజీ కూడా అంతే. యాప్ ఉంది, యాప్ ఉపయోగించుకుంటే అది ఒక మహా ఆయుధం. ఆ శక్తి యాప్ను ఉపయోగించుకోకపోతే మళ్ళీ యాజ్ it ఈజ్గా జరిగే పరిస్థితి వస్తుంది. అందుకే ప్రతి ఒక్క ఆడబిడ్డని ఎడ్యుకేట్ చేయండి. ఆడబిడ్డకు రక్షణగా శక్తి యాప్ ఉంటుంది. దీన్ని పూర్తిగా ఉపయోగించుకునే బాధ్యత ఆడబిడ్డలది. వాళ్ళల్లో చైతన్యం తీసుకొచ్చే బాధ్యత ఇక్కడుండే ఎమ్మెల్యేలది. మీ కాన్స్టిట్యున్సీలు ఎక్కడైనా ఉపయోగించుకోకపోతే ఫస్ట్ నేను ఎమ్మెల్యేని అడుగుతాను, ఎందుకు మీరు చెప్పలేకపోయారని. మీరు అక్కడ కార్యకర్తలు ఉంటారు, మూడు పార్టీలు కలిసి ఇంటింటికి చెప్పండి. అవసరమైతే కొన్ని పంప్ లైట్స్ వేయండి. ఒక్క క్రైమ్ జరిగితే అప్పుడు చూడండి, క్రైమ్ జరిగితే యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు మీరు నాకు చెప్పమని చెప్పి అడుగుతూ ఇది చేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ చర్చలో పాల్గొనటం ఈ స్త్రీ యాప్ ద్వారా మహిళలకి శక్తి, స్త్రీ శక్తి అని మైండ్లో వచ్చింది, శక్తి యాప్ ద్వారా మహిళలకి, అలాగే శాంతి భద్రతల అధినేతగా ఏ రాష్ట్రానికైనా పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు సక్రమంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడే పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయంటే శాంతి భద్రతల పట్ల ఆయన చూపుతున్న శ్రద్ధ. నిజంగా ఈరోజు ఆయన ఇంత స్పష్టంగా చెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు హోంమంత్రి గారి ప్రతిపాదనలపై ఓటింగ్. పదవ అభ్యర్థన క్రింద హోంశాఖకు ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల యాభై లక్షల ఎనభై వేల రూపాయలకు మించని సొమ్మును ప్రభుత్వానికి మంజూరు చేయాలి. ఈ అభ్యర్థనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు ఎవరైనా ఉంటే కాదు అనండి. అందరూ అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున నిధుల కొరకు గౌరవనీయ మంత్రి అనిత గారు అభ్యర్థనలను మంజూరు చేయటం అనేది. ఇక ఒక నిమిషం. గౌరవ శాసనమండలి అధ్యక్షుల వారి నుంచి శాసనసభ స్పీకర్ గారికి ఈ క్రింది వర్తమానం అందింది. మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశంలో ఆమోదించి శాసన మండలికి పంపిన ఆంధ్రప్రదేశ్ లిఫ్ట్లు మరియు ఎస్కలేటర్ల bill two thousand twenty five ప్రతిని ఆంధ్రప్రదేశ్ శాసన మండలి కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని నూట నలభై ఏడవ నియమం ప్రకారం శాసనసభ ఆమోదించిన రూపంలోనే తిరిగి పంపుతున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి ఆంధ్రప్రదేశ్ లిఫ్ట్లు మరియు ఎస్కలేటర్ల బిల్లు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఎలాంటి సవరణలు లేకుండా కౌన్సిల్ ఆమోదించిందని కూడా తెలియజేస్తున్నాను. ఇక ఇప్పుడు అందరూ చాలా కాలాతీతం అయింది, కానీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి ఒక్కళ్ళు కూడా సభ దాటి బయటికి వెళ్ళలేదు. అరగంట సమయం భోజనానికి బ్రేక్ తీసుకుని ఆ తర్వాత ఎడ్యుకేషన్ అండ్ IT sector మీద చర్చ అండ్ ఓటింగ్ జరుగుతుంది.